హలో ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఫస్ట్ ప్రోమో గురించి మాట్లాడుకున్నాం. ఆ ప్రోమో గురించి మాట్లాడేటప్పుడు నవరత్నాలు అనే పాయింట్ గురించి మాట్లాడాం. అంటే 9 మంది కామన్ మ్యాన్స్, 9 మంది common mans Bigg Boss season 9 హౌస్లోకి ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని చెప్పి చెప్పాం. అయితే బిగ్ బాస్ సీజన్ 9 నుంచి ఇంకొక ప్రోమో అయితే రిలీజ్ చేసేసారు సడన్గా. ఆ ప్రోమోను చూసిన తర్వాత, అంటే రెండో ప్రోమోను చూసిన తర్వాత నాకేమనిపించిందిరా అంటే, మొదటి ప్రోమో రెండో ప్రోమో రెండింటిని కలిపి ఒకసారి షూట్ చేశారు. ఇక్కడ రిలీజ్ చేయడం మాత్రం వన్ డే, అంటే మధ్యలో వన్ డే గ్యాప్ ఇచ్చి సెకండ్ ప్రోమో కూడా రిలీజ్ చేశారు. అంటే ఆ ప్రోమో గురించి మనమైతే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇక మనం మ్యాటర్లోకి వెళ్తే, అసలు Bigg Boss season 9 first promo release చేశారు కదా, ఆ ప్రోమో రిలీజ్ చేసిన తర్వాత మినిమంలో మినిమం ఒక 10 డేస్ గ్యాప్ తర్వాత ఇంకొక ప్రోమో అయితే రిలీజ్ చేస్తారు. అలాంటిది వన్ డే గ్యాప్లోనే రిలీజ్ చేశారంటే ఈసారి బిగ్ బాస్ మేనేజ్మెంట్ పక్కా ప్లాన్తోనే ఉంది అనేది మనకి బాగా అర్థమవుతుంది. ఇక అలాగే ఆ ప్రోమో విషయానికి వస్తే, ప్రోమోలో మనం ఆల్రెడీ ముందే మాట్లాడుకున్నాం, నవరత్నాలు 9 మంది contestants common mans Bigg Boss హౌస్లోకి వెళ్ళబోతున్నారు అని చెప్పని మనం ఆల్రెడీ మొదటి వీడియోలో, అంటే మొదటి ప్రోమో ఆ రివ్యూలోనే మాట్లాడుకుందాం. కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఆ లింక్ అయితే మీరు క్లిక్ చేసి చూడొచ్చు. ఇప్పుడు చెప్పాలంటే అదే నిజమైంది. 9 మంది common mans Bigg Boss season 9లోకి వెళ్ళే అవకాశం, అది కూడా బిగ్ బాస్ మేనేజ్మెంట్ ఒక ప్రోమో రూపంలో అయితే కన్ఫర్మ్ చేశారు. అదే ఈ ప్రోమో. సరే, ఇప్పుడు ఎలా అప్లై చేయాలి, అసలు బిగ్ బాస్ హౌస్లో ఏం జరగబోతుంది అనే దాని గురించి అనే విషయాలు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇక మనం ప్రోమో విషయానికి వస్తే, ప్రోమోలో నాగార్జున సార్ గారు ఎలా చెప్పాడు తెలుసా, కామన్ మ్యాన్స్ ఎంట్రీ ఉంటుంది అని. అసలు ఏం చెప్పాడు అనేది చూసుకుంటే, ఇప్పటి వరకు బిగ్ బాస్ షోని మీరు ఎంతగానో ప్రేమించారు, ఇంత ప్రేమించిన మీకు రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇవ్వాలి అని చెప్పి నాగార్జున గారు ఒక క్వశ్చన్తో అయితే మన ముందుకైతే రావడం జరిగింది ఆ ప్రోమోలో. ఇక అలాగే దానికి కంటిన్యూషన్గా, మీరు ఎంతగానో ప్రేమించిన బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీయే మీకు రిటర్న్ గిఫ్ట్. ఇక దాని తర్వాత కంటిన్యూషన్గా, ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి సెలబ్రిటీస్కే కాదు మీకు కూడా అవకాశం అని చెప్పి చెప్పాడు. అంటే ఇక్కడ మనకి బాగా క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే, కామన్ మ్యాన్స్ అయితే ఈసారి ఎక్కువ మంది, అంటే నవరత్నాలే ఉండబోతున్నారు. ఆ 9 నవరత్నాలు అంటే 9 మంది కామన్ మ్యాన్స్ని సెలెక్ట్ చేయడానికే బిగ్ బాస్ టీం ముందు నుంచే ప్లాన్ చేస్తుంది. ఈసారి బిగ్ బాస్ సీజన్ 9 మాత్రం అద్రిపోద్దని చెప్పాలి. ఎందుకంటే కామన్ మ్యాన్స్ వర్సెస్ సెలబ్రిటీస్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. లాస్ట్ టైం ఎలాగైతే కొత్త వాళ్ళకి అలాగే పాత వాళ్ళకి వీళ్ళిద్దరికీ పోటీ పెట్టారు అంటే బిగ్ బాస్ సీజన్ 8లో, అలాగే ఈసారి సెలబ్రిటీస్కి అలాగే కామన్ మ్యాన్స్కి వీళ్ళిద్దరి మధ్య మంచి పోటీ అయితే ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లో మనకి నార్మల్గా కామన్ మ్యాన్స్ని పంపిస్తారు, వాళ్ళలో ఎలాగో ఫిల్టర్ అయ్యి లాస్ట్కి ఒక నలుగురు ముగ్గురు వస్తారు. సో అప్పుడు వీళ్ళని డిప్లాయ్ చేస్తారు, ఎవరిని? సెలబ్రిటీస్ని. సో అప్పుడు సెలబ్రిటీస్కి కామన్ మ్యాన్స్కి మొత్తం అప్పుడు ఫైట్ ఉంటుంది అనమాట. అది మ్యాటరు. ఇక దాని తర్వాత ఎలా అప్లై చేసుకోవాలి? సో మీరు ఎవరైనా సరే బిగ్ బాస్ సీజన్ 9 హౌస్లోకి వెళ్ళాలి, నాకు మంచి టాలెంట్ ఉంది, అది కూడా యూనిక్ టాలెంట్ ఉంది అని అనుకుంటే మాత్రం www.bb9.jiostar.com ఈ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఒక 3 డీటెయిల్స్ వస్తాయి. ఏంటంటే మీ నేము, అలాగే మీ మొబైల్ నెంబరు, దానికి ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ ఎంటర్ చేయాలి. ఏ మొబైల్ నెంబర్ అంటే ఆ మొబైల్ నెంబర్ తీసుకోదు, అది వేస్ట్. ఇంకా దాని తర్వాత ఈమెయిల్ ఐడి, ఇంకా దాని తర్వాత అసలు మ్యాటర్ 3 minutes video upload చేయాలి. అంటే ఆ వీడియోలో మీ ఇంట్రడక్షన్ ఉండాలి, అలాగే మీ యూనిక్ టాలెంట్ని చూపించాలి. ఇంకా దాని తర్వాత దాంతోపాటుగా మీరు బిగ్ బాస్ సీజన్ 9కి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారో ఒక 3 పాయింట్లు క్లుప్తంగా చెప్పాలి. అంటే షార్ట్ టైంలో మీరు ఆ 3 విషయాల్ని ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి విత్ మీ యూనిక్ టాలెంట్తో. సో అది మ్యాటరు. ఇంకా ఫైనల్గా మనం మాట్లాడుకుంటే బిగ్ బాస్ సీజన్ 9 మాత్రం ఓ రేంజ్లో ఉండబోతుంది. ఎందుకంటే కామన్ మ్యాన్స్ అసలు ఎలాంటి వాళ్ళని తీసుకుంటారు బిగ్ బాస్ మేనేజ్మెంట్? వాళ్ళకి ఎలాగో కొన్ని లక్షల అప్లికేషన్స్ అయితే వస్తాయి. ఆ లక్షల అప్లికేషన్స్ నుంచి 9 మంది నవరత్నాలని ఎలా సెలెక్ట్ చేస్తారు అనేదే ఇక్కడ క్వశ్చన్. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఏంటంటే 3 minutes video చేయాలి అంటే వాళ్ళకి ఫేస్ అంటే భయం పోవాలి. వాడు ఏదో ఒకటి అంటే కెమెరా ముందు ఏదో ఒకటి చెప్తా ఉండగలిగితేనే ఇలాంటివి చేయగలడు, లేకపోతే చేయలేడు. అదే కదా బిగ్ బాస్ మేనేజ్మెంట్ కూడా కావాల్సింది. అంటే స్క్రీన్ ప్రెజెన్స్ ఉండాలి, స్క్రీన్ ముందు ఏదో ఒకటి మాట్లాడగలగాలి, ఏదో ఒకటి చెప్పగలగాలి. ఈసారి బిగ్ బాస్ మేనేజ్మెంట్ 9 మందికి ఎందుకు అవకాశం ఇస్తున్నారంటారు? కొత్తగా ఏమైనా ప్లాన్ చేయబోతున్నారా, లేకపోతే ఇంకేమైనా రీజన్ ఉందా అనేది కింద ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. అంటే then thank you, bye bye.